ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
విజయవాడలో మీకు పాలిటిక్స్ మీద చాలా మంచి పట్టు ఉందని నేనైతే విన్నా. మీరు ఏం చెప్తారు మీ బెజవాడ గురించి?
పట్టుందా? నా మీద నాకే పట్టు లేదు, పాలిటిక్స్ మీద పట్టు ఉందంటే ఈవిడ చెప్తుందో నేను నమ్మాలి.
ఓకే.
లేదు, ఇది రాంగ్ క్వశ్చన్, దీనికి నేను సమాధానం చెప్పను.
అంటే ఇప్పుడు వరదలు వచ్చాయి,
మన విజయవాడలో ఉన్న మెడికల్ షాపు మన ఫ్రెండ్ గారు సాక్షిగా చెప్తున్నాను, నాకు తెలవదు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
ఇప్పుడు అక్కడ ఫుల్గా వరదలు వచ్చాయి కదండి, రైట్? మరి మీ విజయవాడే కదా.
My team is supporting and I'm also planning to go there after all these interviews.
Okay, so మీరు కూడా వెళ్దామని అనుకుంటున్నారు. బెజవాడలో వరదలు వచ్చినప్పుడు Pawan Kalyan గారు కనిపించలేదు, పిఠాపురంలో వాటర్ వస్తే Pawan Kalyan గారు కనిపించారని చాలా మంది అంటున్నారు. మరి మీ బెజవాడకు అన్యాయం జరిగిందని మీరు ఫీల్ అవ్వట్లేదా?
అంటే ఆ వరద అంటే ఇప్పుడు ఆ వరదల్లోంచి ఆయన కొట్టుకుని ఇక్కడికి రావాలి కదా, అది చూసుకోవాలి కదా ఆయన ఏరియా.
ఎస్,
అంటే అక్కడ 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 చూసుకుని ఇక్కడికి రావాలి కదరా. అందరూ అన్ని చోట్ల ఒకే మనిషి ఉండడం సాధ్యమా? నువ్వే చెప్పు. ఇప్పుడు నేను నీతో ఇంటర్వ్యూ చేస్తున్నా, నాకు రెండు మూడు వేరే స్టూడియోలో ఉన్నాయి, నన్ను కూడా అడిగారు అక్కడ రమ్మని.
కష్టమే.
ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అన్ని చోట్ల ఉండలేను కదా నేను. నేను ఇష్టమే మీకు, నేను మీకు కావాలి, అన్ని చోట్ల ఉండలేను కదా.
అవును, కావాలి, మీరు కావాలి, మీరు హౌస్.
అది మీరు అది మీరు అర్థం చేసుకోవాలి.
ఓకే,
కానీ నేను నిజంగానే స్వర్ణ, I didn't expect ఇంత హైప్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలే. బిగ్ బాస్ నుంచి వచ్చిన వెంటనే ఇంత ఇంత క్రేజ్, ఇంత హైప్ ఉంటుందా, మీడియా అంతా ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తారా, I really didn't know.
యాక్చువల్గా మీరు లాస్ట్ సీజన్ అబ్జర్వ్ చేసినట్లయితే ఇంటర్వ్యూస్ కోసం ఎంతమందిని ఎవరు అంత రన్ చేయలేదు మీడియాలో. బట్ మీరు హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు మాట్లాడిన విధానానికి ఫ్లర్ట్ అయిపోయారు అందరు, పడేశారు అంతే మీరు అందరినీ.
ఫ్లర్టా ఫ్లాటా
ఖచ్చితంగా ఫ్లర్ట్ అయ్యారు, ఫ్లాట్ కాదు ఫ్లర్ట్ అయ్యారు.
ఫ్లర్ట్ అయ్యారా?
లేదు, ఇలా అయినా సరే బేబక్క చూడాలి, ఇలా అయినా సరే రెండు మాటలు మాట్లాడాలి. సో అట్లా ఫ్లర్ట్ అయిపోయారు వాళ్ళు అంతే.
అంతనా?
సో నెక్స్ట్ మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
చాలా చాలా అనుకున్నాను. ఈ వయసులో ఐఏఎస్లు ఐపీఎస్లు చదవలేను కాబట్టి ఏదో సింపుల్గా రెండు మూడు సినిమాలు చేస్తా ఆఫీసర్ లాగా.
చెయ్యండి. ఎందుకు కదా మీరు కాస్త కాన్సన్ట్రేట్ చేయలేదేమో అనిపించింది ఇంతవరకు.
నేను ఎప్పుడూ అంతగా కాన్సన్ట్రేట్ చేయను, లోపల కూడా వెళ్ళే ముందు కూడా చేయలే.
ఇప్పుడు ఇండస్ట్రీలో మీకు
చేసి ఉంటే బాగానే ఉండేది, ఇది కొంచెం స్ట్రాటజిక్గా ఆలోచించుకుని గేమ్ ఎలా ఉంటుందని రన్ చేసుకుని తెలుసుకుని ఉంటే నేను వేరే ఇదిలో ఉండేదాన్ని.
అండ్ మీ గురించి మీరు రెండు మాటలు మాట్లాడుకుని ఉన్నా బాగుండే.
అది కూడా చెప్పలేదు నేను.
అదే కదా, మీరు బయటకు వచ్చేది అసలు ఏంటి బేబక్క అని అంటే అప్పుడు తెలుస్తుంది మాకు. మీరు చెప్పుంటుంటే ఇంకా బాగుండే. ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్కి పిలిస్తే
అంటే ఇప్పుడు నేను అప్పుడు ఏమనుకున్నా అంటే బయట అలాగ అడుగుతారుగా, లోపల ఎందుకు చెప్పడం అని చెప్పలే.
అసలు లోపల ఉండాలంటే నాలుగు చెప్పుకోవాలండి మీకు ఇంకా.
నేను ఒకటి చెప్పనా స్వర్ణ, ఒక వీక్లో ఉండి గొంతు రేజ్ చేసి అక్కడ కనిపించా, కుక్కర్ ఇష్యూలో కనిపించా, కిచెన్లో కనిపించా, నామినేషన్ కనిపించేది బెటరా, కనిపించి బయటకు రావడం బెటరా, మూడు వారాలు ఉండి వెనకాల వెనకాల తిరుగుతూ సేఫ్గా ఉండి జాగ్రత్తగా మీకు కనపడకుండా మూడో వారంలో బయటకు రావడం బెటరా, ఏది నువ్వు ప్రిఫర్ చేస్తావు?
హ్మ్. ఇప్- నేను మీ నేను మీ మీలా ఉండడమే బెటర్ అంట.
నిన్నే అడుగుతా. నేను అదే ఉన్నాను.
ఎంత ఎన్ని రోజులు ఉన్నామది కాదు, ఎన్ని హార్ట్లు విన్ అయ్యామన్నది కావాలి.
ఇప్పుడు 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 నీకు అర్థమైంది కదా, కొంతమంది అసలు వాళ్ళు కనపట్లేదు అన్నారు.
అవును,
నేను కనీసం నాకు కొంచెం ఫ్యాన్ బేస్ వచ్చింది, మా బేబక్కను అన్యాయంగా తీశారు, అన్ఫేర్ ఎలిమినేషన్ అని నా కోసం జనాలు పోరాడుతున్నారు, మీడియా అంతా. అసలు నిన్నైతే ఒక మీడియా హెడ్ ఆయన, I don't want tell the name, ఆయన అసలు మా మీడియా అంతా సపోర్ట్ చేస్తాం మీకు, అసలు ఈ మామూలు హైప్ ఏమో వాళ్ళు రీఎంట్రీకి మిమ్మల్ని పిలిచి ఎలా చేస్తామంట.
అదే కదా, నిజంగానే ఉంది అది. వెళ్తారా?
ఓకే, నన్ను ఇష్టపడి పిలుస్తున్నారు, ఇష్టంగా మా బేబక్క మా బేబక్క అని.
అవును, ఇప్పుడు మళ్ళీ పిలిస్తే వెళ్తారా?
వెళ్దాం ఈసారి ఆ జైలుకి నేను సిద్ధంగా, జైలు గొడ్లు కూడా రెడీ చేసుకుంటున్నా, స్ట్రైప్స్ చేసుకుంటా నేను లోపల.
వెళ్ళండి ఈసారి వెళ్ళి. <laughs> కాదు, ఈసారి ఆపర్చునిటీ వస్తే వెళ్ళాలి. కంప్లీట్గా ఇక్కడ ఏదైతే మిస్ అయ్యాం అని మీరు అనుకుంటున్నారో అవన్నీ మీరు చూపించాలి తప్పకుండా.
చూపిస్తా చూపిస్తా, రెడీ సిద్ధం.
Okay, right, thank you so much అండి.
Thank you.
చాలా టైర్డ్ ఉన్నారు, అయినా సరే చాలా ఓపిక్గా అడిగిన ప్రశ్నకు సమాధానాలు చెప్పారు.
అవును, అయ్యో మీరంత ప్రేమగా మా ఇంటికి వచ్చారు, ఆ Prema అభిమానానికి,
Thank you so much, all the best అండి.
మీరు చూపించే ప్రేమ అభిమానానికి. Keep watching Telugu Popular T V.
ఇది మా ఓల్డ్ వేసుకుని. Thank you so much. మంచి మంచి సినిమాలు చేయాలి, ఇలానే కామెడీ చేయాలి, వేరే వేరే సందర్భాల్లో మళ్ళీ మనం కలిసి మాట్లాడుకోవాలి అంతే.
Okay, ending కలుసుకోవాలి అందుకని, ఓకేనా? Okay, thank you.
Thank you అండి.
Keep watching K F R Telugu Popular T V. మంచిది.